నేను ఈమె బిడ్డ నేను తీర్పు చెప్పమని అడుగుతున్నాను. చరిత్రలో ఈమె బిడ్డగానే మిగిలిపోతాను, ఈమె బిడ్డగానే మిగిలి.
యజమాని ఉప్పు తిన్నానన్న విశ్వాసంతో తన కన్నబిడ్డని కళ్ళ ముందే చంపుతున్నా నోరెత్తలేదని చెప్పి చనిపోయిన ఈ సావిత్రమ్మను చూసి, డబ్బు చుట్టూ తిరుగుతున్న ఈ ప్రపంచంలో ఉండి కూడా తనకు ఐశ్వర్యం అక్కర్లేదని, ఆ పేద తల్లినే తన తల్లిగా ప్రకటించమని కోరుకున్న ఈ కనక మహాలక్ష్మిని చూసి ప్రపంచ దేశాలలో భారత స్త్రీకి ఎందుకు ఇంత ఉన్నత స్థానం కల్పించారో అర్థమవుతోంది. I'm really proud of my Indian lady. Now the judgment. ముద్దాయి రాజేశ్వరి శ్రీ బసవప్పను హత్య చేయబోయింది అన్న వాదాన్ని ప్రాసిక్యూషన్ వారు నిరూపించగలిగారు. కానీ అప్పటి ఆమె మానసిక పరిస్థితిని ఆలోచించమని సాక్షి బోసుబాబు చేసిన విజ్ఞప్తిని పురస్కరించుకుని ముద్దాయి మానసిక రుగ్మతతో ఉన్నదని విశ్వసించి వైద్యులు సీజోఫీనియా అనే వ్యాధితో ఆమె బాధపడుతోందని ధృవపరచబట్టి ముద్దాయి రాజేశ్వరిని విడుదల చేయడమైంది. రాజేశ్వరి సావిత్రి కథనాల ప్రకారం శ్రీకాంత్ హత్య తాలూకు వివరాలను, కుమారి కనక మహాలక్ష్మి షుగర్ ఫ్యాక్టరీకి అసలైన యజమానురాలా అన్న విషయాలను సిబిఐ ద్వారా విచారణ జరిపించవలసిందిగా ప్రభుత్వానికి రికమెండ్ చేయడమైనది.
అమ్మా వద్దమ్మా, అలా కన్నీళ్లు పెట్టొద్దు. ఒక కంట రక్తాన్ని ఒక కంట కన్నీటిని కురిపించి నువ్వు సాధించాలనుకున్నది నేను సాధిస్తానమ్మా. ఏ శిక్ష నుంచి బసవప్ప తప్పించుకున్నాడు ఆ శిక్ష వాడు అనుభవించేలా చేస్తాను. ఒకవేళ వాడు న్యాయానికే సమాధి కడితే వాడి సమాధి నేను కట్టిస్తానమ్మా.
చూడమ్మా, అమ్మ ఎట్టుంటదో, అమ్మ చేత్తో గోరు ముద్దలు ఎడితే ఎట్టుంటదో, అమ్మ ఒళ్ళో ఆదమరిచి నిద్రపోతే ఎట్టుంటదో, ఏ ఎర్రకండ పెరిగాడమ్మా నా మనవడు. ఆ బసప్ప గారి మీద కడుపు మంట తగ్గించుకుని కన్న బిడ్డ మీద ప్రేమ చూపించు.
మావయ్య గారు, నా పగని తన పగగా మార్చుకుని ఆ నీచుణ్ణి ఉరికంబం ఎక్కిస్తానని నా బిడ్డన్న మరుక్షణంలోనే నా మనసులోని పాషాణం కరిగిపోయింది. ఇక నుంచి ఈ బిడ్డకి మాతృమూర్తిగానే మిగిలిపోతాను.
అమ్మా.
బాబు గారు, బాబు గారు, నేను నా భార్యను చంపాలని చూశాను, కానీ ఆ బోసుగాడు.
అది ఎవరి మూలంగా బతికింది అన్నది కాదు ప్రశ్న. దాన్ని నువ్వు చంపకపోవడం వల్ల అది కోర్టుకొచ్చి కనకమాలక్ష్మమ్మ శ్రీకాంత్ కూతురేనన్న నిజాన్ని చెప్పింది.
నీ అసమర్థత మూలంగా ఆస్తి దానిదో మాదో తేలే వరకు ఆస్తి కోర్టు హ్యాండ్ ఓవర్లో ఉంటుంది.
నువ్వు చెయ్యలేని పని నేను చేస్తున్నాను.
బాబు గారు, నన్ను చంపొద్దు, మీకోసం కట్టుకున్న పెళ్ళాన్ని కూడా
చంపలేకపోయావు, అందుకే చస్తున్నావు.
బాబు గారు, మీ ఆస్తి కడ్డల్లా కనకమహాలక్ష్మేగా, అది ఎట్టాగో నా కూతురు కాదు. ఇంకో అవకాశం ఇప్పిస్తే ఇప్పుడు దాన్ని చంపేస్తాను.
ఆల్ రైట్, మరో రెండు రోజుల్లో నా ఫ్యాక్టరీని హ్యాండ్ ఓవర్ చేసుకోవడానికి కోర్టు కమిషనర్ వస్తున్నాడు. ఈలోగా నువ్వు కనకమహాలక్ష్మిని చంపేస్తే ఆస్తిని క్లెయిమ్ చేయడానికి మనిషి ఉండడు.
అలాగే బాబు.
శోభనాద్రి, ఈ కొండయ్య తప్పించుకోకుండా నీ మనుషుల్ని ఏర్పాటు చేయి.
ఏమిటి ఆలోచిస్తున్నావు?
ఎక్కడ పుట్టి ఎక్కడ పెరిగి ఎక్కడికి చేరాను అని తలుచుకుంటే అంత అయోమయంగా ఉంది.
నాన్న వాళ్ళు నీకు దూరమైనా నేనున్నా. కోటీశ్వరుడు కూతురుగా నిన్ను పూలబాట మీద నడిపించలేకపోయినా ఖబర్దార్ కనక మహాలక్ష్మిలా నా గుండెల్లో దాచుకుంటాను.
రాణి వాసాన ఓ రామ చిలక, రాణి వాసాన ఓ రామ చిలక, నీ బుగ్గలో పులకింతనై, నీ సిగ్గులో గిలిగింతనై, నిలువెల్ల ముద్దాడ నా ముద్దునై.
రాణి వాసాన ఈ రామ చిలక, రాణి వాసాన ఈ రామ చిలక, నీ గుండెలో చిరుగంటనై, నీ గూటిలో సిరిపంటనై, నిలువెల్ల ముద్దాడ నా ముద్దునై.
అంబరాల సంబరాల పందిరల్లాను నీకై, అందమైన అందలంగా వేశాను నీ రాకకై.
అందుకోము చేయి చాచి ఆశవైనావు నాకై, అందగించే అందమంతా దాచాను నీ వెన్నుపై.
మమత రాణి వాసాన ఓ రామ చిలక.
ఊహలోన ఊగులాడే ఊయలైనాను నీకై, ఊపిరంతా పోగు పోసి ఉన్నాను నీ కేళికై.
మొగ్గలైన మోజులన్నీ ముడుపు కట్టాను నీకై, పువ్వులయ్యే వేళ చూసి రావాలి నీ పూజకై.
వలపులోన మాలిక
రసమయ నవరాళిక,
అభినవ అభిసారిక,
రాణి వాసాన ఈ రామచిలక,
రాణి వాసాన ఓ రామచిలక,
నీ గుండెలో చిరుగంటనై,
నీ సిగ్గులో గిలిగింతనై,
నిలువెల్ల ముద్దాడనామునై,
రాణి వాసాన ఓ రామచిలక.
నమస్కారం అండి.
దండాలు దశకాలు సరే, ఏడకెందుకు వచ్చా? మస్కా కొట్టడానికా?
నా కూతురు కోసం వచ్చాను.
ఇంకా నీ కూతురు ఏందయ్యా కోర్టు కాదన్నాక ముళ్ళు కర్రెత్తానంటే ముప్పై రోజులు పడకేస్తావు. మర్యాదకెళ్ళు. ఎల్లేసా వెళ్తావా ఏ చేయమంటావా?
తాతయ్య, అనేమనుకో.
నీకు తెలవదమ్మా, చేలో కలుపు చెప్పులో ముళ్ళు ఎట్టాటియో సేటు చేసే ఇల్లు అట్టాటోళ్ళే, ఇలా నమ్మకూడదా?
ఏమండి, నేనేం కనకమహాలక్ష్మి ఆస్తి కోసం ఆశపడటం లేదు. నేను సమాధి దగ్గరికి వెళ్ళి దీపం వెలిగించబోతుంటే నేను చేసిన పాపం గుర్తుకొచ్చింది. ఏ చేతులతో ఇన్నాళ్ళు నా భార్యను హింసించానో ఆ చేతులతో దీపం వెలిగిస్తే తన ఆత్మకు శాంతి ఉండదు. అందుకే కూతురుగా నా కూతురు కోసం వెతుకుంటూ ఇక్కడికి వచ్చాను. అమ్మా లక్ష్మి, ఒక్కసారి సమాధి దగ్గరికి వచ్చి కడసారిగా దీపం వెలిగించమ్మా.
ఒరా పెళ్ళాం సత్యగా నీకు బుద్ధి రాల. ఎల్లమ్మా ఎల్లు, ఈడి కోసం కాకపోయినా ఆ దేవత కోసమైనా ఎల్లు వెలిగించాల. ఎల్లమ్మా ఎల్లు ఎల్లు ఎల్లు, తీసుకెళ్ళా.
రామ్మా. ఇదేనమ్మా మీ అమ్మ సమాధి. దీపం వెలిగించమ్మా.
ఒరే మనోడా, ఇసం తాగెక్కి సచ్చెట్టున్నాడు రా ఇట్రా. పట్టు.
Don't worry, he will be all right.
అమ్మా, నీ ఉసురు పోసుకోవాలని చూసి నాకు ఊపిరి పోయించావమ్మా.
నువ్వెంత కసాయవాడివైనా ఇన్నాళ్ళు నన్ను పెంచిన తండ్రివే కదా నాన్న.
వద్దమ్మా, తండ్రి అనే మాటకే రోత పుట్టించిన మనిషినమ్మా నేను. నన్ను నాన్న అని పిలిస్తే నువ్వు రాక్షసుడి బిడ్డవైపోతావమ్మా.
కొండయ్య, ఇంతకాలం నువ్వు ఎదుటి వాళ్ళ రక్తాన్ని కళ్ళ చూశావు. ఇప్పుడు కంటి నిండా నీళ్లు పెట్టుకున్నావు. అదే నీలో పశ్చాత్తాపాన్ని చూపిస్తోంది.
బోసు బాబు, నువ్వు నన్ను బతికించావు. నేను నేను మీ అమ్మ నమ్మకాన్ని బతికిస్తాను. ఆ బసవప్ప చేసిన హత్యలకు, చేయించిన దుర్మార్గాలన్నిటికీ నేనే ప్రత్యక్ష సాక్ష్యం. వాళ్ళన్ని పోలీసులకు చెప్పేస్తాను.
ఈ నెల ముప్పయో తారీఖున శ్రీకాంత్ గారి హత్య కేసులో ఎంక్వైరీ జరుగుతుంది. వ్యతిరేకంగా సాక్ష్యం చెప్పబోతున్నట్టుగాని అతనికి తెలియకూడదు.
అయ్యా, కనకమహాలక్ష్మమ్మ తప్పించుకుంది. కొండే కూలిపోయేట్టు ఉన్నాడు. తమ కొంప కూడా కూలిపోతుందేమోనన్న డౌట్.
బసవప్ప చేసిన అన్యాయాలన్నీ వివరించి చెప్పాలి.
నేను లేడే.
రైతుల్ని తీసుకెళ్ళినంత మాత్రాన ఆ బసవప్ప ఫ్యాక్టరీని వదిలిపెడతాడా?
అవును బాబు, వాడు రక్తం రుచి మరిగిన పులి. మాటు వేసి మేకపిల్లను మింగిపోతాడే గాని వేటుకు దొరకడు.
తెలుసమ్మా, వాణ్ణి వంచాలంటే సంఘటిత శక్తి కావాలని తెలుసు.
అందుకే రైతుల్ని సమీకరించి తీసుకువెడుతున్నాను.
మీ నాన్నగారు ఒకప్పుడు ఇలాగే వాడిని ఎదుర్కొని.
మా నాన్న చిందించిన ప్రతి రక్తపు బొట్టుకు వాడి నెత్తురు బొట్టుతో ఖరీదు కట్టి బాకీ చెల్లిస్తానమ్మా. ఏ పవిత్రమైన ఆశయం కోసం నా తండ్రి ప్రాణాలు అర్పించాడో ఆ ఆశయాన్ని నేను పూర్తి చేస్తాను.
బ్యాలెన్స్ షీట్ తయారు చేశారా?
రామస్వామి,
చిత్తం చేశానండి.
ప్లీజ్ బసవప్ప గారు ఊరుకోండి. మీరు ఈ ఫైల్ ఒకసారి చూసి సంతకాలు చేస్తే మిగతా అన్ని కార్యక్రమాలు నేను చూసుకుంటాను.
ఫ్యాక్టరీని కన్న బిడ్డలా పెంచుకొచ్చాను. ఆ కొండయ్యగాడి పెళ్ళం ఆస్తి కోసం ఆడిన అబద్ధం కోసం ఇంత దారుణం జరిగిపోయింది. ఊరుకో రామస్వామి, ఊరుకో. ఏ కన్న కూతురు అత్తవారింటికి పంపేటప్పుడు బాధగా ఉండదు, అలాగే ఇదీను. నాలుగు రోజులు పోయిన తర్వాత కాన్పు కోసం ఇలా ఇంటికి తిరిగి వచ్చినట్టు నిజాలు బయటపడి మన ఫ్యాక్టరీ మనకే వచ్చేస్తుంది. ఊరుకో. ఇదిగో సార్, వెళ్ళొస్తాను. ఫ్యాక్టరీని జాగ్రత్తగా చూసుకోండి. పద. ఏమైంది? ఏమైందిరా?
హరి హరి, దుర్ముహూర్తంలో ఫ్యాక్టరీ అప్పచెప్పాం. ఇలాంటిది ఏదో జరుగుతుందని నేను డౌట్ పడుతూనే ఉన్నాను. నా డౌట్ కరెక్ట్.
మిషనరీ చెడిపోతే ఫ్యాక్టరీ మూతపడినట్టేనా బాబు గారు?
నన్ను అడుగుతావేమిట్రా? కోర్టు వారు హ్యాండ్ ఓవర్ చేసుకున్నారు కదా. మిషనరీ ఏ జకోస్లవేకియా నుంచో తెప్పించి గవర్నమెంట్ ఎప్పటికో వేయిస్తుంది.
ఎప్పటికోనా అయితే వేల కొద్ది ఎకరాలు వేసిన చెరుకు పంట ఏం కావాలి?
వంట చెరుకుగా వాడుకోండి.
ఇదంతా కోర్టు గొడవల మూలంగా వచ్చింది. కోర్టులో బోసుగాడు కళ్ళబొల్లి కబుర్లు చెప్పి.